నమస్తే, నేను సిరి. ఇప్పుడు ఏదైతే ప్రాంతీయ భాష సంబంధించి ఏదైతే చర్చలు జరుగుతున్నాయో మనం చూస్తున్న గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి చాలా వరకు ప్రాంతీయ భాష మీద పట్టు తగ్గిపోతుంది అన్నట్టు చాలామంది నేతలు అయితే మాట్లాడడం జరుగుతుంది. అయితే దీనికోసం అయితే చెన్నైలో ఒక సభ అయితే ఏర్పాటు చేశారు. సో దానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతారా లేదా, అటెండ్ అవుతే పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశం అయితే అయింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ప్రాంతీయ భాష దాని మీద పట్టు తగ్గిపోతుంది అంటే మనం చాలా వరకు ఈ మధ్యకాలంలో నిజంగానే చూసుకున్నట్టయితే మన భాషని తక్కువ చేసేసి ఏంటంటే ఇంగ్లీష్ అంటే ఆంగ్లంలో ఎక్కువ మనం మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాం. సో ఈ మధ్యకాలంలో చెన్నైలో చూసుకుంటే చాలామంది మా భాష అని మామూలుగానే వాళ్ళకి అక్కడ చాలా వరకు వాళ్ళ భాష అంటే చాలా అమితమైన ప్రేమ ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళైతే అక్కడ ఒక సభ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా లేదా అనేది కూడా ఒక చర్చ అయింది. వెళ్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్న అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో ఆయన ఎన్ని చేసినా కూడా బీజేపీ ఏమీ చేయలేదు. ఎందుకంటే రాజ్యసభలో ఆయన సీట్ల మద్దతు అవసరమని చాలామంది విశ్లేషకులు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కొంతమంది పేర్లు అనవసరం వాళ్ళు చెప్పారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఉన్న కేసుల నేపథ్యమో ఆయన ప్రవర్తన తీరు వల్ల బీజేపీకి అయితే కొంత భయపడతారన్నట్టుగా వార్తలు ఉన్నాయి. ఎందుకంటే దాన్ని స్వయంగా ఆయన బావగారైన అనిల్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం నేను చూశాను.
అవును సార్, అవును.
ఈ క్రిస్టియానిటీకి సంబంధించి కానీ వేరే కొన్ని కొన్ని మీరు ఎన్నికల హామీల్లో ఇచ్చారు కదా, అంటే ఎవరైతే షెడ్యూల్ కులాల వారు కానీ వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళు మతం పుచ్చుకున్నా కూడా వాళ్ళు అదే కమ్యూనిటీలో కొనసాగేలాగా సర్టిఫికెట్ వ్యాలిడ్ అయ్యేలాగా మీరు కొన్ని మాట్లాడాలి అని అంటే అలాగే అని తర్వాత అమ్మో బీజేపీ వాళ్ళతో మాట్లాడితే కష్టమవుద్ది, నువ్వు కొద్దిగా ఇలాంటి కొద్ది టాపిక్లు తీసుకురావద్దు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని అనిల్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం నేను చూశాను.
It's me Jafar దాంట్లో చెప్పారు.
సో బీజేపీ అంటే భయం భయం అని కాదు, అదే ఆయన మీద కేసులున్నా ఏమో ఎక్కడ ఏ క్షణం ఎలా మారుతుందని భయం అయి ఉండొచ్చు. మరోవైపు కాంగ్రెస్ కూటమి ఇండియా కూటమిలోకి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఏ కాంగ్రెస్తో విభేదించి బయటకు వచ్చి పార్టీ పెట్టాడు ఆయన, ఇప్పుడు అదే పార్టీ కూటమిలోకి ఎలా వెళ్ళగలుగుతాడు? అప్పటికి ఎక్కడో నా కార్యకర్తలు ఎంత కొట్టుకున్నారు, చేతులు నరుక్కున్నారంటే, అంటే బాబాయ్ చచ్చిపోయినందుకు ఏ రోజు కనీసం నల్ల రిబ్బన్ కూడా కట్టుకోలేదు, కానీ కార్యకర్తలు కొట్టుకున్నారనే ఉద్దేశంలో ఢిల్లీలో జంతర్మంతర్లో ధర్నా చేయడం, దానికి ఇండియా కూటమిలో కొన్ని పార్టీల ఎంపీలు వచ్చి మద్దతుగా నిలబడడం మనం చూసాం. అయితే అంటే ఫేవర్ బయట నుంచే మద్దతు ఇస్తాను, లోపలికి రాను, వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అన్నట్టుగానే మాట్లాడాడు మొదటి నుంచి. ఎందుకు మళ్ళీ గెలిచేస్తాను నేనే, ఎట్లాగైనా ఎన్డీఏ కూటమిలోకి నాకు మద్దతు ఉంటుంది అనుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఫర్ ఎగ్జాంపుల్ గెలిచాడు అనుకోండి, ఎన్డీఏ కూటమిలో ఆల్రెడీ టీడీపీ జనసేన ఉన్నాయి, ఎన్డీఏ కూటమి మద్దతు ఉండదు.
పోనీ అలాగనే కాంగ్రెస్లోకి వెళ్ళాడు. సరే, ఒకవేళ సెంట్రల్లో ఎన్డీఏ కూటమి రాలేదు, కాంగ్రెసే వచ్చింది అనుకుందాం. కాంగ్రెస్ విభేదించి బయటకు వచ్చాడు కాబట్టి ఈయన పరిస్థితి ఏంటి? ఆ కాంగ్రెసే కదా ఉన్నప్పుడే కదా వీడి మీద కేసులు గీసులు అన్నీ అయ్యాయి. అప్పుడు ఎలాగ మరి ఈయన ముఖ్యమంత్రిగా ఒకవేళ గెలిచినా కూడా మనశ్శాంతిగా ఉండగలడా? ప్రశాంతంగా పరిపాలన చేయగలడా? చేయలేడు కదా. నిజంగా అంత ఘోర పరాభవం అనడానికి ఇది కూడా ఒక రీజను. బాగా అనలైజ్ చేస్తే కరెక్టే, ఆయన వచ్చి లాభం వచ్చిన వాళ్ళు ఉపయోగం ఏం ఉండదు. ఆయన కేసులు కాపాడుకోవడం చూసుకుంటాడేమో తప్ప ఏం జరగదు. మళ్ళీ ఒకవేళ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ వచ్చుంటే ఈయన మళ్ళీ అరెస్టులు అయ్యి తిరగదోడుంటే ఎవరు ఉంటారు? మళ్ళీ భారతి గారు ఇంకెవరో అయి ఉండేవారేమో, అంటే అది వేరే స్టోరీ. సో ఇట్లాంటి సందర్భంలో ఇండియా కూటమిలో ఉండే ఈ డిఎంకే పార్టీ పక్కన మద్రాసు అదే తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా అసలు సరిగ్గా ఒక 15 days back అనుకుంటా స్టాలిన్ ఒక ఎక్స్లో ట్వీట్ చేశారు, ఇలాగా సో అండ్ సో పరిస్థితి, ప్రాంతీయ భాషలు చచ్చిపోయే పరిస్థితి వస్తుంది because of Hindi వల్ల, హిందీ భాషని రుద్దుతున్నారు, హిందీ భాష నేషనలైజ్డ్ భాష కాదు, దాన్ని ఎక్కడ ఏ రాజ్యాంగంలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు ప్రకటించలేదు. అది తెలుసా మీకు ఆ విషయం? చాలామంది తెలీదు.
కానీ హిందీనే నేషనల్ లాంగ్వేజ్ అని చెప్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా స్కూల్లో కూడా అలానే నేను చిన్నగా ఉన్నప్పుడు నేను మాట్లాడతాను సార్.
చెప్పేస్తున్నారు, రుద్దేస్తున్నారు. అరే నేను చిన్నప్పుడు కూడా రుద్దారమ్మా రోజుకు ఒక హిందీ పదమని. ఇప్పటికీ కూడా ప్రతి రైల్వే స్టేషన్లోనూ ఎయిర్పోర్ట్లో కూడా ఆ లోకల్ లాంగ్వేజ్తో పాటు హిందీ కూడా పెట్టేస్తూ ఉంటారు. మీరు ఒక్కసారి గూగుల్లో కూడా ఇండియా వికీపీడియా అని కొట్టండి, అఫీషియల్ నేషనల్ లాంగ్వేజ్ ఏం ఉండదు. ఒక 18 భాషలు ఎన్నో ఉంటాయి. అఫీషియల్ లాంగ్వేజ్గా కొన్ని సందర్భాల్లో క్యాపిటల్కి రాష్ట్రాలకి ఉండే సయోధ్య కోసం మాట్లాడడం కోసం ఆ భాషను వాడొచ్చు అన్నట్టుగా చెప్పారే తప్ప నేషనల్ లాంగ్వేజ్ కాదు, జాతీయ భాష కాదు.
అసలు హిందీ ఎందుకు మన హిందీ అంటే మనది హిందుస్థాన్, మనది వచ్చేసి చాలా వరకు హిందువులం ఎక్కువ ఉంటాం. అసలు హిందీ ఎందుకు మనది నేషనల్ లాంగ్వేజ్ అవ్వాలి? అది పరభాష కదా చూసుకుంటే.
అదే కదా, పోనీ సాంస్క్రిట్ పెట్టొచ్చు కదా, ఇప్పుడు ప్రతి ఒక్కడు కూడా నేను చాలా ఇంటర్వ్యూస్ ఫేస్ చేసినప్పుడు కూడానమ్మా, అంటే ఉద్యోగం రీత్యా వాడు ఇంగ్లీష్లో మాట్లాడితే మధ్యలో టీకే ఓకే అది చల్తా అని ఇలా మాట్లాడచ్చు.
అక్కడ నుంచి మొఘల్ సాంస్క్రిట్ పెట్టవచ్చు కదా,
మనం మాట్లాడితే your language related to your mother tongue మా అంటాడు.
mother tongue అంటారు.
ఇది ఎక్కడ లాంగ్వేజ్?
అవును, ఇది కరెక్టే సార్,
సో కాల్డ్ బ్యాంకులు కూడా క్రెడిట్ కార్డులు వాటికి సంబంధించి ఇక్కడ బిజినెస్ చేస్తారు ఎదవలు, ఒక్కడు కూడా లోకల్ లాంగ్వేజ్ పెట్టడే, హిందీ ఇంగ్లీషు.
అంతే.
అంటే వాళ్ళు ఫోన్ చేసేటప్పుడు కూడా డైరెక్ట్గా హిందీతో మాట్లాడుతున్నాడు. అంటే ప్రతి ఒక్కటి హిందీ వస్తుందని వీడి ఉద్దేశం. అంటే వాడు భాష వాడి గొప్పతనం, ఎదుటివాడి భాష కాదా? దానికి స్టాలిన్ వారు క్లియర్గా ఇచ్చారు, బాబు మీరు రుద్దడం వల్ల ఇన్ని భాషలు అంతరించిపోయాయి. ఈవెన్ తెలుగు కూడా. ఇప్పుడు హైదరాబాద్ చూడండి, ఏమంటే ఆ నవాబులు పరిపాలించారు కాబట్టి అన్నిటికీ ఇక్కడైతే బాగా నడుస్తారు హిందీ.
ఇంకొకటి
ఇక్కడికి వచ్చినా కూడా తెలుగు నేర్చుకోడు, హిందీలో మాట్లాడతాడు. నేను సోకాల్ షాపింగ్ మాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడితే ఇలాగే మాట్లాడుతున్నారు వాళ్ళు రెక్లెస్గా. హిందీ రాదు ఆడికి, హిందీ రాకపోతే అదేదో పెద్ద ఇడికి నాలెడ్జే లేదన్నట్టుగా ఇలా చూస్తారు కింద నుంచి ఆ అమ్మాయిలు ఎక్స్ట్రాలు.
ఈ రోజుకి నాకు హిందీ రాదు. ఈ రోజుకి నాకు హిందీ రాదు, నేర్చుకోవాలన్న ఉద్దేశం కూడా నాకు లేదు.
నాకు రాదమ్మా, నాకు రాదమ్మా చెప్తున్నాను. అంటే ఎందుకు నేర్చుకోవాల్సిన ఉద్దేశం లేకపోయిందంటే దీనివల్లే. ఇప్పుడు అన్ని భాషలు సమానమే, అన్ని మతాలు సమానం అంటారు. కేవలం దేవాదాయ ధర్మాదాయ శాఖలో హిందూ మతం మాత్రం ఉంటుంది. అన్ని భాషలు సమానమైనప్పుడు కేవలం రైల్వే స్టేషన్ల వాటిలో హిందీ ఎందుకు ఉంటుందమ్మా? ఇప్పుడు నేను కూడా చిన్నప్పుడు చాలా నేషనల్ వెళ్ళేసరికి అక్కడ హిందీలోనే రుద్ది. ఇప్పుడు వాడు ఏం చెప్పాడో తెలియదు. ఎయిర్ ఫోర్స్ నేవల్ ఎగ్జామ్స్కి వెళ్తే హిందీలో మాట్లాడతారు. అక్కడ వచ్చిన ఆఫీసర్స్ కూడా, వచ్చిన టెస్ట్కి వచ్చిన ప్రతి ఒక్కడికి హిందీ అర్థమవుతుంది.
Right sir.
అక్కడ మళ్ళీ పెద్ద డైలాగ్ ఏంటి తెలుసా, నార్తోలేని రా ఆర్మ్డ్ ఫోర్స్కి వెళ్ళేవాళ్ళు భాష రాక వెళ్ళట్లేదు రాజా.
భాష రావట్లే అంటే భాష నేర్చుకోవద్దని నేను ఇక్కడ అనట్లేదు సార్. మేము భాష నేర్చుకోవద్దని అనట్లేదు. మీ హిందీకి ఎంత ప్రాముఖ్యత అయితే ఉందో ఎవరి మదర్ టంగ్ కూడా వాళ్ళకి అంతే ప్రాముఖ్యత ఉండాలి.
ఇవ్వాలి కదా. నిన్న లేదు మొన్న దగ్గుపాటి గారు రాసిన పుస్తకంలో వెంకయ్యనాయుడు గారు, మాజీ రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతి గారు ఒక మాట చెప్పారు. అసలు తెలుగు ఎందుకు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు?
స్పీచ్లు మాట్లాడితే ఇంగ్లీష్లోనో హిందీలోనో మాట్లాడతారు కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా తెలుగులో అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అయితేనే మాట్లాడతారు.
మాట్లాడతారు,
బయట నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళు హిందీలోనే మాట్లాడతారు. మనం అక్కడికి పోయినా కూడా హిందీలోనే మాట్లాడారు. మరి తెలుగులో ఎందుకు మాట్లాడడం?
మాట్లాడాలి, మాట్లాడాలి కదా.
అక్కడ నుంచి వచ్చినప్పుడు మరి వాళ్ళు కూడా తెలుగులో మాట్లాడాలి కదా.
ఆ విషయం గొప్పతనం ఏంటంటే ఎన్టీఆర్ గారు, ఒక హరికృష్ణ గారు లాంటి వాళ్ళు పార్లమెంట్లో కూడా తెలుగు మాట్లాడతారు.
పార్లమెంట్లో కూడా తెలుగులో నేను ఇంతే మాట్లాడతా అని చెప్పేసి హరికృష్ణ గారు అన్నది అయితే అది చాలా ఇప్పటికి కూడా ఒక గూస్ బంప్స్ తెచ్చే అంశం అది.
నిజంగా. ఇప్పుడు అదే తమిళ వాడు అనుకో, వాళ్ళు అలాగే మాట్లాడతారు, వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు. మీరు ఇదే ఇక్కడ మాట్లాడు సోకాళ్ళు ఎవరైతే మార్కెటింగ్ వాళ్ళు వస్తారో ఇక్కడ పెద్ద బిల్డప్ ఇచ్చి హైదరాబాద్లో హిందీ అని మాట్లాడతారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ హిందీ ఎక్కువ బండి నడిచిపోద్దని. ఇదే మద్రాసు వెళ్ళాడు అనుకోండి, అందరూ సైలెంట్ అయిపోతారు, అప్పుడు మాట్లాడు. ఎంత పోటుగాడు ఇక్కడ. ఎందుకంటే నేను ఒకసారి ఫిల్మ్ సిటీకి వెళ్ళినప్పుడు ఎట్లాగే వాడు హిందీ అనమాట, మార్కెటింగ్ కొత్తగా వచ్చాడట. వాడుకు నేను మాట్లాడే కొన్ని ఇంగ్లీష్ వొకాబులరీ వాడికి రాదు. నేను ఇలాగే ఒకటి అడిగాను, నేను I'm strange about this situation అంటే నాకు తెలియదు కొత్తగా అంటే, స్ట్రేంజా కేబలే అంటున్నాడు వాడు.
అంటే స్ట్రేంజ్ అంటేనే అర్థం కావట్లేదు.
వాడంటే ఆడికి తెలీదు. అంటే వాడు ఎంత రెక్లెస్గా చూశాడు నా వైపు, ఇదేంటి స్ట్రేంజ్ అంటున్నాడు అంటే ఆ పదం ఆడికి అర్థం కాక రివర్స్లో నాకే తెలియదు అన్నట్టుగా ఆడికి బిల్డప్ ఇచ్చాడు వాడు. ఆడిని మళ్ళీ ఎక్కడో బీహార్ నుంచి ఎక్కడ తెప్పించుకున్నారంట ఆయన్ని, మార్కెటింగ్ సూపర్గా ఏదో చేస్తాడని.
అంటే ఎక్కువ ఎక్కువ మంది అంటే ఇలాంటి జరుగుతున్న సందర్భంలో స్టాలిన్ గారు ఒక సభ పెట్టాలని అనుకుంటే ఆ సభకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా? బీఆర్ఎస్ పార్టీ కూడా ఫేవర్గా ఉన్నారు, వెళ్తారా? ఒకవైపు మోడీ గారు అంటే భయం, అంటే మన సబ్జెక్ట్ అటు వెళ్ళింది కానీ చెప్తున్నా. సో స్టాలిన్ లాంటి వాళ్ళు తీసుకోవాలి. అది ఎంతసేపు ఉంది, రోజుకొక పదం రోజుకొక పదం చిన్నప్పుడు కూడా రుద్దేసి, పోనీ మీరు నేర్చుకుంటా మనం అక్కడికి వెళ్తామా? వచ్చి రాని హిందీలో ఇబ్బంది పడి వెళ్తామా? వాడు ఎక్కడికి వచ్చినా కూడా ఆడు హిందీయే మాట్లాడతాడు. నువ్వు కష్టపడి వచ్చి రాని హిందీ మాట్లాడి ఆడు అలాగే చెప్తాడు. నువ్వు తెలుగులో అడిగినా కూడా హిందీలోనే చెప్తాడు.
మనమే నాకు అనిపిస్తుంది మనకై మనమే మన భాషని కించపరిచి మనమే తక్కువ చేసాము.
ఎగ్జాక్ట్లీ. తక్కువ
ఈరోజు పక్కన వాళ్ళు వచ్చి వాళ్ళ భాషలో అంత స్ట్రాంగ్గా మాట్లాడినప్పుడు మనం ఎందుకు అంత స్ట్రాంగ్గా మాట్లాడట్లేదు?
ఇప్పుడు చాలామంది హైఫై అమ్మాయిలు మీరు అబ్జర్వ్ చేయండి, పాప డాడీ అని అంటది. ఏం పాప అనేది నీకు ఇంగ్లీష్ వర్డ్ అది పోనీ కాదు కదా, మరి చక్కగా నాన్న అనొచ్చు కదా
నాన్న అనొచ్చు, మన తెలంగాణలో కూడా బాపు అనుకోవచ్చు.
అనుకో అనరు.
బాపు బాపు అని పిలిస్తే నామోషి మళ్ళా.
నువ్వు నేను మొన్న రానా గారిది వచ్చింది, రానా దగ్గుబాటి షో, అందులో చూడండి తెలుగు కన్నా ఇంగ్లీష్ పదాలు ఎక్కువ.
అవును,
ఆ సోకాళ్ళు ఇప్పుడు వెంకటేష్ గారు అమ్మాయి ఎవరో వచ్చారు, అదంతా ఇంగ్లీషే.
మొత్తం వాళ్ళు ఇంగ్లీష్ ఇంగ్లీష్
అంటే మీరు తెలుగు మాట్లాడుకోరు. అంటే ఈ తెలుగు మాట్లాడితే వాళ్ళ స్టేజర్ తగ్గిపోతుందా, లేదంటే వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు అనుకుంటారని భయమా, లేదంటే మేము ఎప్పుడు పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లోను ఫ్లైట్లోనూ తిరుగుతుంటాం మాకంతా ఇంగ్లీషే అని చెప్పే ఉద్దేశమా?
అప్పుడు అలా ఆ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మరి మీరు ఆ ఇంగ్లీష్ ఛానల్స్కి అయితే ఇచ్చేయండి, మేము మా తెలుగు ఛానల్లో పెట్టడం ఎందుకు?
ఇచ్చేయండి.
అంటే ఇప్పుడు తెలుగు వ్యూవర్స్ కావాలి,
ఇప్పుడు ఇంకోటి ఇదే విషయం బిగ్ బాస్లో కూడా ఒక మహానుభావుని తీసుకొచ్చారు. ఆడి బిగ్ బాస్ 3 సార్లు వార్నింగ్ ఇచ్చి ఆడు హిందీలోనే మాట్లాడుతున్నాడు.
హిందీలోనే మాట్లాడతాడు.
ఎందుకు ఆయన తెచ్చుకొచ్చుకోవాలి? ఆడికి ఇంకెవడు లేడా? ఏంటి ఆ తాపత్రయం? అంటే ఇవన్నీ అలాంటి రోజు చూసినప్పుడు మనం యాక్సెప్ట్ చేస్తున్నాం కదా, మనకు అవ్వాల్సిందే, మనకు బుద్ధి లేదు.
మనకి బుద్ధి లేదు, మనమే మన చేతులారా చేసుకున్న మనం కూడా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మేము మాది ఇదే, మేము ఇంతే ఉంటాం, ఇలానే చేస్తామని మనం కూడా మాట్లాడినప్పుడు ఆ రోజే మనకు ఒక విలువ వస్తుందని నేను అనుకున్నాను.
కరెక్ట్ చేసుకుంటున్నాం నిజం. ఇప్పుడు ఒక విధంగా ఇదే విషయంలో కోట శ్రీనివాస గారు అదే చెప్పారు, మనం అక్కడికి వెళ్తే ఎవ్వడు కనీసం పట్టించుకోడు. వాడు ఎక్కడో సీరియల్లో సైడ్ క్యారెక్టర్ చేసినోడు ఇక్కడ తీసుకొచ్చి పెద్ద విలను, ఆడికి ఒక క్యారవాను, వాడికి మళ్ళీ ఊ అంటే ఆరాదు ఆడికి ఓ సూపర్ యాక్టర్ రా.
పెద్ద అవును. అవును.
సో 4 సార్లు ఇస్తే, ఇప్పుడు మొన్న ఆవిడ ఐశ్వర్య రాజేష్ కూడా అదే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. అదే ఆ మీనాక్షి చేయకపోతే మా చేయమ్మా కొద్దిగా చేయమ్మని రిక్వెస్ట్ చేస్తాడంట. ఈమె చేయకపోతే సౌత్ ఆమె కదా, బా ఏంటమ్మా ఇన్ని సైడ్లు టేకులు తీస్తారు, మరి దాని దగ్గర ఎందుకు సీరియస్ అవ్వు? దాని అంతా ABCDEFGHA కదా, డైలాగ్ కూడా చెప్పడం చేత కాదు,
పదాలు పలకడం రాదు, ఉచ్చారణ కూడా సరిగా రాని వాళ్ళు
రాదు, నోరు తిరగదు అంతే. మన తెలుగులో లేరా నటినట్లు హీరోయిన్లు?
వాళ్ళకి ఉచ్చారణ అంటే కూడా నాకు తెలిసి ఉండకపోవచ్చు.
అంటే మన వాళ్ళే. ఏమనంటే దీనికి మనోళ్ళు ఎక్కువ కొద్దిగా పట్టించుకుంటారు, వాళ్ళైతే కొంచెం ఫ్రీగా. ఏంటి ఫ్రీగా ఉండేది నువ్వు అది మీకు అర్థమైంది కదా.
ఏం ఫ్రీగా ఉండాలి అంటే ఫ్రీనెస్ అంటే ఏంటిది వీళ్ళ ఉద్దేశంలో? అంటే అదే కదా.
ఇప్పుడు మన పక్క రాష్ట్రంకి వెళ్తే ఎవడైనా అంత ఎవడికి తెలీదు. ఒక ఊరు రాజు పక్క ఊర్లో బంట్రోతో సమానం అంట, తెలియదు పక్క ఊరికి ఎవడికి.
అండ్ మొన్న కూడా ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ స్టేజ్ మీద చెప్పింది కదా, తెలుగు వాళ్ళని హీరోయిన్గా చేద్దాం అనుకుంటే వాళ్ళు ఎట్లా ఎట్లా చేస్తారు, అందుకే ఇప్పటి నుంచి తెలుగు వాళ్ళని కాదు నేను హిందీ వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంత పెద్ద స్టేజ్ మీద ఆయన అట్లా మాట్లాడడం.
అంతే మరి. ఎవరు ఏ సమాఖ్య మాట్లాడుతుంది, ఏ సమాఖ్య దానికి అడ్డు చెప్తుంది చెప్పండి. చెప్పగలరు ఎవరైనా? చెప్పలేరు.
సో ఇది మనం మన చేతులారా చేసుకున్న
సో అంటే స్టాలిన్ లాంటి వాళ్ళు, తమిళనాడు లాంటి వాళ్ళు నిజంగా గొప్ప విషయమే. వాళ్ళు వచ్చినా రాజకీయంగా కూడా అమ్మా, మీరు సరిగ్గా ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళ కిందట అన్ని పార్టీలకు అతీతంగా వచ్చి కలుసుకొని మనం తమిళనాడుకి తమిళ భాషకి ఏమైనా అన్యాయం జరిగితే అవసరం అనుకుంటే సెపరేట్గా తమిళ్ కంట్రీ చేసుకుందాం అని కూడా తీర్మానించుకున్నారు.
అంటే రాజకీయంగా ఎట్లా ఉన్నా మనకు తెలియదు కానీ
That is Tamil Nadu.
అబ్బా మన దగ్గర ఈ ఐక్యత ఉన్నదంటారా?
లేదు,
ఉంటుందో ఉండదో కూడా తెలియదు.
ఉండదు, ఉండదురా బాయ్, మేము మాకు ఎందుకంటే మాకు నిజాం పరిపాలించారు కాబట్టి మాకు మేము మాట్లాడుతాం రా బాయ్ అని అంటారు. సింపుల్ అయిపోయింది. మాట్లాడు, మన తెలంగాణ సంస్కృతి నువ్వు మాట్లాడు. ఏమనంటే అంటే రాజకీయ పరంగా పక్కోడిని మన తెలుగుడిని కించపరిచేలాగా ఇదే నవాబు నుంచి డెవలప్ చేశాడు, నవాబు అలవాటు చేశాడు కాబట్టి ఇదే మాట్లాడతాం కాదు కదా. తెలుగు కదా, తెలంగాణ అనే పేరు ఎలాగొచ్చింది? తెలుగులో ఉండే కమ్మటి గానం ఒక పాట కదమ్మా తెలంగాణ. మరి దాన్ని ఎందుకు మూలం మర్చిపోతున్నాం? మేము హైదరాబాద్ ఇంతే మాట్లాడుతాం, హైదరాబాద్లో మాకు అంతే ఇదే అంటే ఓట్ల కోసం, కొంతమంది ఓట్ల కోసం దాన్ని ఆ హిందీని కూడా ఆ వేరే భాషను కూడా వృద్ధీసి పెట్టుకుంటాం.
అంటే ఇక్కడ మళ్ళీ స్వచ్ఛమైందంటే మనకి ఊర్లోకి పోతే తెలుస్తుంది, ఇక్కడ అంతా మిక్స్డ్ ఉంటుంది మనకి కల్చర్ వచ్చేసి.
అవును అవును.
సో ఇది ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మరి పరిస్థితి ఎట్లాంటి అడుగు వేస్తారు ఏందనేది అక్కడికి వెళ్ళి అంటే ఆ రోజుకి మనకు తెలుస్తుంది.
మేబీ బీజేపీకి భయపడి ఆయన వెళ్ళడేమో, వెళ్ళినా న్యూట్రల్గా ఉండిపోతాడేమో అని అనుకుంటున్నాను.
Right right, thank you so much.
చూడాలి. Thanks.